Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో మరి ఈ వీడియోలో గ్రూప్ 4 ఫలితాలకు సంబంధించి ఈ వారంలో GRL లిస్ట్ అనేది ఖచ్చితంగా ఇవ్వబోతున్నాం అన్నట్టుగా మనకు మొన్న వెలుగు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్ అందరికీ తెలిసిందే. సో కొత్త బోర్డు ఏర్పాటైనటువంటి వేళ, కొత్త చైర్మన్ వచ్చినటువంటి వేళ ఖచ్చితంగా గ్రూప్ 4 ఫలితాలపైన ఫోకస్ అయితే పెట్టింది TSPSC కమిషన్. సో ఏంటి అసలు ఎప్పుడు రిలీజ్ చేయబోతున్నారు ఏంటి అనేది తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. సో సోషల్ మీడియాలో ఒక డేట్ అయితే వైరల్ గా మరి స్ప్రెడ్ అవుతుంది. ఆ రోజునే నిజంగా గ్రూప్ 4 కి సంబంధించి GRL లిస్ట్ అయితే రాబోతుందా లేదా? సో వీడియోని ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక చూసినట్లయితే ఫస్ట్ ఈ యొక్క గ్రూప్ 4 GRL లిస్ట్ ఎప్పుడు వస్తుందని తెలుసుకునే ముందు ఒకసారి మనకు TSPSC హారిజాంటల్ కేసుకు సంబంధించినటువంటి ఒకసారి అప్డేట్ అయితే చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం. సో మనకు తెలంగాణ హైకోర్టు యొక్క వెబ్సైట్, అఫీషియల్ వెబ్సైట్ ఇది. సో దీంట్లో నేను ఇప్పుడే దీని యొక్క సంబంధించినటువంటి అప్డేట్ ఏమైనా ఉందా అని చెప్పేసి చెక్ చేయడం జరిగింది. సో మనకు లీస్టింగ్ డేట్ అనేది తీసేశారు. ఇక్కడ లీస్టింగ్ ఎప్పుడు అవుతుందో మనము చెప్పలేని పరిస్థితి ఉంది. కేసు యొక్క స్టేటస్ అయితే ఇప్పటికీ కూడా పెండింగ్ ఉన్నది. బహుశా ఈ యొక్క వారం లోపల ఖచ్చితంగా దీనిపైన కూడా ఖచ్చితంగా మరి TSPSC గట్టి వాదనలు వినిపించి ఈ యొక్క కేసుని ఏదో ఒక విధంగా ఖచ్చితంగా మరి ఒక కొలిక్కి తీసుకురావాలని చెప్పేసి ప్రయత్నం అయితే చేస్తుంది. హైకోర్టు గైడ్ లైన్స్ అయితే వెరీ క్లియర్ గా ఉన్నాయి, హారిజాంటల్ రిజర్వేషన్ అమలు చేయండి అని చెప్పేసి, ఓకేనా. సో వీళ్ళు ఖచ్చితంగా దీనిపైన ఏదో ఒకటి తేలుస్తారు. ఈ వారం లోపల ఖచ్చితంగా ఒక 10 days maximum అయితే ఖచ్చితంగా ఇది అయిపోతుంది. హారిజాంటల్ కేసు రిజర్వేషన్ హారిజాంటల్ రిజర్వేషన్ కేసుకు సంబంధించి మనకు ఒక క్లారిటీ వచ్చిందంటే కనుక ఖచ్చితంగా మనకు group 4 and junior lecturer మిగిలిన అన్ని పరీక్షల యొక్క ఫలితాలు ఎప్పుడు వస్తాయి అనేది మనకు క్లారిటీ అయితే వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఇక GRL కి సంబంధించి మనకు ఖచ్చితంగా GRL ఇవ్వాలంటే హారిజాంటల్ కేసు మరి క్లియర్ కావాల్సినటువంటి అవసరం అయితే ఏం లేదు. సో దీనికి ఎలాంటి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ కదా, సో పరీక్ష రాసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ర్యాంక్ కేటాయిస్తామని చెప్పేసి కూడా చెప్పారనమాట. సో ప్రతి ఒక్క అభ్యర్థికి ఎంతమంది రాశారో అంతమందికి ప్రతి ఒక్క పరీక్ష రాసినటువంటి ప్రతి అభ్యర్థి తమకు ఏ ర్యాంకు వచ్చింది అనేది తెలుసుకునే విధంగా GRL లిస్ట్ అయితే ఉండబోతుంది అనమాట. సో వాళ్ళకి ఎన్ని మార్కులు వచ్చాయి, ర్యాంక్ ఏంటి, వాళ్ళ కమ్యూనిటీ ఏంటి, ఇవన్నీ కూడా మనకు GRL లో ఉండేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. సో మరి ఎప్పుడు రావచ్చు సార్ మరి GRL లిస్ట్ అంటే కనుక ఒక తేదీ మాత్రం చాలా బలంగా వినిపిస్తా ఉంది. అయితే TSPSC ఒక అధికారిని అధికారిని అడిగినప్పుడు కూడా వాళ్ళు చెప్పినటువంటి సమాధానం ఏమిటంటే, ఫిబ్రవరి 5వ తేదీన మేము GRL విడుదలకి అంతా సిద్ధం చేశాము. సో మరొకసారి చైర్మన్ గారితోని మీటింగ్ అయిపోయిన తర్వాత బోర్డ్ ఆఫ్ మెంబర్స్ అందరూ కూడా డిస్కస్ చేసిన తర్వాత సో ఇంకా ఏమైనా దీనిపైన ఏమన్నా ఇంకా కసరత్తు చేసేది గనక ఏమన్నా ఉంటే గనక సో ఫైనల్ గా మేము డిస్కస్ చేసి ఫిబ్రవరి 5వ తేదీన ఖచ్చితంగా విడుదల చేయాలని చెప్పేసి అనుకుంటున్నామని చెప్పడం అయితే జరిగిందనమాట. మనకున్నటువంటి సమాచారం మేరకైతే ఇదనమాట. So this is not official, okay. So మనకు అందుతున్నటువంటి సమాచారం మేరకు సోషల్ మీడియాలో కూడా ఇదే వార్త స్ప్రెడ్ అవుతా ఉందన్నమాట. సో ఏంటి మనకు GRL ఈ వారంలో గనక వస్తే గనక ఎప్పటి నుంచో లక్షలాది మంది మరి నిరుద్యోగులు ఎదురు చూస్తా ఉన్నారు దీని గురించి. సో ఇప్పటికైనా కానీ ప్రభుత్వం ఈ యొక్క కేసులు సాకుగా చూపకుండా ఖచ్చితంగా మనకు వాటిని తొందరగా క్లియర్ చేసి మరి GRL ranking list, general ranking list, అలాగే ఫైనల్ ఫలితాలు కూడా మరి గ్రూప్ 4 కి సంబంధించి విడుదల చేయాలని చెప్పేసి నిరుద్యోగులు అయితే కోరుతా ఉన్నారు అనమాట. సో మనకు పరీక్ష రాసిన ప్రతి అభ్యర్థికి ర్యాంక్ కేటాయిస్తారనమాట. సో మీరు ర్యాంకు ఏంటి చూసుకోవచ్చు, ఇక్కడ చూడండి, పరీక్ష రాసినటువంటి ప్రతి అభ్యర్థికి ర్యాంక్ కేటాయించనున్నారు మనకు GRL లో అనమాట. ఓకేనా? సో మనకు మార్కుల ఆధారంగా జిల్లాలు మరియు జోన్ల వారీగా పోస్టులకు అభ్యర్థులను ఎంపిక చేయనున్నారనమాట. సో ఈ నోటిఫికేషన్ లో మరి దాదాపు 99 శాఖల పోస్టులు ఉండగా వాటిలో మెజారిటీ పోస్టులు జిల్లా స్థాయి డిస్టిక్ లోనే ఎక్కువగా ఉన్నాయి, కొన్ని జోనల్ డివిజన్ లో కూడా ఉన్నాయన్నమాట. సో దీనికి సంబంధించి మనకు ప్రస్తుతం ఉన్నటువంటి అప్డేట్ అయితే ఇది. ఇంకా ఏమైనా అప్డేట్ ఉంటే కనుక ఖచ్చితంగా వీలైనంత త్వరగా మరి తెలియజేసేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. మరి వీడియోని తప్పకుండా ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక కంపల్సరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you very much.